Welcome to our channel. Guru Purnima వీరికి కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గురు పూర్ణిమ ఆదివారం రానుంది. అయితే ఈ రోజున రెండు రాసుల వారి జీవితంలో మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. వారి యొక్క జీవితంలో ఆనందము కూడా వెల్లివిరుస్తుంది. గురు పూర్ణిమ నుంచి అదృష్టం మారుతుంది. రెండు రాసుల వారికి ఒక పెద్ద క్షణం రాబోతూ ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం గురు పూర్ణిమ జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. ఇదే రోజున మహాభారత రచయిత వేదవ్యాసుని జననము. అందుకే గురు పూర్ణిమ అంటారు. పౌర్ణమి వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. గురు పూర్ణిమ నాడు శిష్యులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల జ్ఞానంతో గురువును పూజిస్తారు. ఈ సంవత్సరము గురు పూర్ణిమ తేదీ జూలై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. జూలై ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. గురు పూర్ణిమ ఇరవై ఒకటో తేదీ జరుపుకుంటారు. అయితే ఈ పండుగ కొందరికి మంచి జరుగుతుంది. గురు పూర్ణిమ రెండు రాశుల వారి జీవితంలో గొప్ప అభివృద్ధిని తీసుకురాబోతుంది. దీని ఫలితంగా వీరి యొక్క జీవితంలో ఎంతో మెరుగుదల ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క బృహస్పతి ఆశీస్సులు లభిస్తాయి. బృహస్పతి యొక్క రాశుల వారికి యొక్క అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. విద్య, సాంస్కృతిక విషయాల్లో మెరుగుదల ఉంటుంది. జీవితం చాలా ఆనందంగా ఉండబోతూ ఉంది. సురక్షితమైనటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయాన్ని చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క పౌర్ణమి రాశి వారికి ఈ యొక్క యోగదాయకంగా ఉండబోతుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. ఈ రాశి వారికి రాబోయేటటువంటి పౌర్ణమి నుంచి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. జ్ఞానం పెరుగుతుంది. జీవితంలో గొప్ప మెరుగుదలను చూడబోతూ ఉన్నారు. ఇంటా బయట ఆశీస్సులు లభిస్తాయి. మీ జీవితం ఎంతో సునాయాసంగా గడిచిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.